అందరికీ నమస్కారం. కాంగ్రెస్ పార్టీలో వైసీపీలో ఓ వెలుగు వెలిగిన నేత మోపిదేవి వెంకటరమణ. ఆయన మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా అనేక పదవులు అలంకరించినటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీకి దగ్గరగా ఉన్నటువంటి టాప్ 5 మెంబర్స్లో కూడా మోపిదేవి వెంకటరమణని అతి దగ్గరగా కూడా పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కానీ అతనికి అంత ప్రయారిటీ ఇచ్చేవారు. కూచిపూడి కాన్స్టిట్యున్సీ గతంలో ఉండేది, 2009 నుంచి అది దాన్ని రద్దు చేయటం జరిగింది. సో అప్పటి వరకు కూడా మోపిదేవి వెంకటరమణ తిరుగులేనటువంటి లీడరు. అక్కడి నుంచి అతన్ని రేపల్లెకు తీసుకురావటం జరిగింది 2009లో. 2009లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఇప్పుడు ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి అనగాని సత్యప్రసాద్ గారి మీద ఆయన గెలుపొందటం జరిగింది 2009 ఎన్నికల్లో. 2014, 2019 ఎన్నికల్లో ఇదే అనగాని సత్యప్రసాద్ గారు మరి మోపిదేవి వెంకటరమణ మీద కూడా గెలుపొందటం జరిగింది. అయితే 2019లో మరి వైసీపీ గవర్నమెంట్ రావటం కూడా మోపిదేవికి కొంత ఆడ ఓటమి కుంగదీసిందని కూడా తెలియజేసుకోవచ్చు. సో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఆయన్ను ఎంపీగా మళ్ళీ పార్లమెంటుకు పంపిస్తూ కూడా ఆయనకు అత్యంత అధిక ప్రాధాన్యత ఇచ్చాడు అనటంలో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా అనేక సందర్భాల్లో కూడా మోపిదేవి వెంకటరమణ పబ్లిక్ మీటింగుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం తనకు మొదటి నుంచి కూడా అండగా ఉందని, రాజకీయంగా కూడా తన ఎదుగుదలకు ఎంతో కృషి చేసిందని బాహటంగానే మోపిదేవి వెంకటరమణ చెప్పినటువంటి సందర్భాలు. 2024లో మోపిదేవి వెంకటరమణకు అక్కడ కాదని డాక్టర్ ఈపూరి గణేష్ గారికి అక్కడ రేపల్లి సీటు ఇవ్వటంతో ఆయన కొంత మనస్తాపానికి గురైనట్టుగా కూడా తెలుస్తోంది. అప్పటికి ఆయన ఎంపీగా కూడా ఉన్నారు కాబట్టి కొత్త వ్యక్తిని తీసుకురావటం, అది సక్సెస్ కాకపోవటం కూడా కొంత రేపల్లి కాన్స్టిట్యున్సీలో కేడర్ కొంత ఇబ్బంది జరిగింది. సో 2024 తర్వాత మరి వైసీపీ ఓడిపోవటం, రేపల్లె కాన్స్టిట్యున్సీలో కూడా అక్కడ ఇబ్బందికర పరిస్థితులు రావటం, రాష్ట్ర వ్యాప్తంగా మరి కూటమి వేవ్ రావటంతో మోపిదేవి వెంకటరమణ యూటర్న్ రాజకీయాలు తీసుకున్నారు. సో తెలుగుదేశం పార్టీలో చేరారు. అక్కడి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో మోపిదేవి తెలుగుదేశం పార్టీలో చేరిన దగ్గర నుంచి కూడా రాజకీయంగా అంత ప్రోత్సాహం లేదనేది కూడా తెర వెనక తెర ముందు చర్చించుకుంటున్నటువంటి సందర్భాలు. మరి ఇదే విషయం కూడా మోపిదేవికి దగ్గరగా ఉన్నటువంటి ఆయన అనుచరులందరూ కూడా మరి చర్చించుకుంటున్నటువంటి సందర్భం. ఇప్పటికైనా జరిగింది ఏదో జరిగిపోయింది, మళ్ళీ వైసీపీలోకి గనక వెళ్తే రాబోయే రోజుల్లో మరి మోపిదేవికి రాజకీయంగా కూడా కొంత పుషప్ ఉంటుందని బాహటంగానే చర్చించుకుంటారు అన్నటువంటి సందర్భం. అదేవిధంగా రేపల్లె వైసీపీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇన్ఛార్జిని మారుస్తారు అనేది కూడా మరి బాహటంగానే చర్చ జరుగుతున్న నేపథ్యంలో మరో మత్స్యకార కుటుంబానికి సంబంధించినటువంటి విడదల రజనీని మరి అక్కడికి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న తరుణంలో కూడా మోపిదేవి మరి ఈ వైసీపీలోకి రావటానికి కూడా తెర వెనుక జోరుగా కూడా వైసీపీ నాయకులకి, వైసీపీ అధిష్టానంలో ఉన్నటువంటి పెద్దలకి కొంత టచ్లోకి వెళ్ళినట్టు తెలుస్తూ ఉంది. అన్నీ అనుకూలిస్తే మోపిదేవి మరి వైసీపీలో రావడానికి సిద్ధంగా ఉన్నా కూడా మరి వైసీపీ అధిష్టానం నుంచి క్లియర్ కట్ గా కూడా ఎలాంటి మరి ఆమోదం రాకపోవడంతో మోపిదేవి తర్జన భర్జన పడతా ఉన్నారు. తన తప్పు తెలుసుకున్నానని, వైసీపీ ద్వారా తనకు రాజకీయంగా కూడా సక్సెస్ వస్తుందని తన అనుచరుల వద్ద mopidevi venkataramana కూడా కొంత డేలా పడ్డట్టు తెలుస్తా ఉంది. అన్ని అనుకూలిస్తే మోపిదేవి మళ్ళీ వైసీపీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కూడా మరి జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసి కొత్త వారికి ప్రయారిటీ ఇస్తున్న క్రమంలో సీనియర్ లీడర్లుగా చెప్పుకునేటువంటి పాత వారిని కొంత పక్కన పెడుతున్నారనే టాక్ అయితే వినిపిస్తా ఉంది. సో పోయినోళ్ళు మంచోళ్ళు, ఉన్నోళ్ళని మంచోళ్ళుగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వైసీపీకి మరి మోపిదేవిని స్వాగతిస్తారా, మళ్ళీ ఆయనకు ప్రయారిటీ ఇస్తారా, మళ్ళీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి మళ్ళీ రాజకీయ ప్రయాణం చేస్తారా అనేది కూడా మరి ఆ నియోజకవర్గంతో పాటు రాష్ట్ర రాజకీయాల్లో కూడా సస్పెన్స్ గా మారిందని కూడా తెలియజేసుకోవచ్చు. ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని మరి మత్స్యకార కుటుంబం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి తొలిసారిగా కూడా మరి పార్లమెంటుకు పంపించినటువంటి ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని అప్పట్లోనే బాహటంగా కూడా చర్చించుకున్నటువంటి సందర్భం. మరి అలాంటి పార్టీని మరి మోపిదేవి వదిలి కూటమిలోకి వెళ్ళటం, సో అక్కడ ప్రయారిటీ లేకపోవడంతో మళ్ళీ వైసీపీ వైపే చూస్తున్నారనే టాక్ అయితే వినిపిస్తా ఉంది. చూద్దాం మరి రాష్ట్ర రాజకీయాలు ఏ రోజు ఎప్పుడు ఎలా మారుతాయి అనేది కూడా మరి చెప్పలేం కాబట్టి చూద్దాం.